ఒక మూమెంట్లో నక్సలైట్లు దేశభక్తులు అన్నారు ఆయన.
అది రొటీన్గా ఏదో అన్న అన్నట్టున్నాడు. తర్వాత తర్వాత అంటే వాళ్ళు చేసే పనులు నచ్చలేదు ఆయనకి.
ఏం దాని ఇంపాక్ట్?
ఎప్పుడో ఒక ఇమోషనల్గా ఎలక్షన్ ముందరే ఇవన్నీ, ఎలక్షన్ ముందరే ఏవో పేద ప్రజలకి ఏదో ప్రజానీకానికి వాళ్ళు బాగు చేస్తున్నారు అని ఒక ప్రోపగండాలో ఏదో అన్నాడు అన్నమాట. తర్వాత గవర్నమెంట్కి వచ్చాక తెలుసుకున్నాడు వాళ్ళు చేసిన హత్యలన్నీ, వాళ్ళు చేసిన గృహదానాలు ఇవి అవి, బోళ్ళ మందిని చంపేయడం అవన్నీ తెలుసుకొని he did not like that philosophy. అది మనకి పడదు, అది దానివల్ల ప్రజలకు ఏం లాభం లేదని.
నక్సలైట్లు అప్పట్లో కొంతమందిని మరశి మరణశిక్ష విధించాలని ఒక జాబితా ఒక నలభై యాభై మందిని తయారు చేశారు. దాంట్లో దొరగారి కూడా పేరు కూడా ఉంది అని చెప్పి అను అప్పట్లో వచ్చింది.
నక్సలైట్స్ తయారు చేశారని. అవును, ఉంటే మేము టార్గెట్స్మే కదా, మేము టార్గెట్స్మే అండి, అందులో డౌటే ఉందండి. మరి మా మూమెంట్ మా టైంలోనే కదా మూమెంట్ అంతా పోయింది. మరి వాళ్ళకి ఎందుకు టార్గెట్ ఉంటాం మేము? చంద్రబాబు నాయుడు ఆల్సో టార్గెట్.
అలిపిరిలో జరిగింది.
మరి ఎందుకు అలిపిరి ఎందుకు చేశారు? బుల్లెట్ ప్రూఫ్ కారు ఉండడం వల్ల సేవ్ అయ్యాడు ఆయన, లేకపోతే ఎనీథింగ్ కూడా స్వా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అది. సో వాళ్ళకి ఉంటుంది ఆ మూమెంట్కి ఎదుర్కొనే వాళ్ళందరి మీద వ్యతిరేకం ఉంటుంది. మా ఆఫీసర్స్ కూడా ఎంతమంది చంపేశారు కదండి, మా మెన్న ఎంతమంది చంపేశారు, పోలీస్ స్టేషన్ అటాక్ చేశారు, ఎంత ఘోరమైన ఆకృత్యాలు చేశారు కదా.
అంటే మేజర్ మేజర్ లిస్ట్లో ఫార్టీ లిస్ట్లో మీ పేరు ఉంది అనే సంగతి తెలుసా మీకు?
తెలుసు, ఎందుకు తెలియదు, ఎందుకు తెలియదు.
అప్పట్లో నేను ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే ఇది లిస్ట్ అవుట్ చేశారు వాళ్ళు.
యా, ఎన్టీ రామారావు ఉన్నప్పుడు అంత లేదండి, అంత లేదు. ఎన్టీ రామారావు తర్వాత మళ్ళీ కాంగ్రెస్ రెజిమ్ వచ్చింది, చెన్నారెడ్డి వీళ్ళంతా వచ్చారు కదా. తర్వాత మళ్ళీ ఎన్టీ రామారావు వచ్చాడు, తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చాడు. చంద్రబాబు నాయుడు టైంలో ఒక పద్ధతిగా చేశాడు.
అసలు ఓకే, అప్పుడు మేనిఫెస్టో కూడా పెట్టారు.
అప్పుడు నేను డీజీ అయ్యాను.
రెండు వేల నాలుగు ఎన్నికల్లో మేనిఫెస్టోలో కూడా యాంటీ నక్సల్స్ అంశాన్ని పెట్టినట్టున్నారు.
లేదు, మేనిఫెస్టో లేదు. బట్ ఇది డెమోక్రసీకి మంచిది కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థకి ఇది మంచిది కాదు. ఒక ముఠా ఎంత డిక్టేట్ చేయడం, ఎంత అల్లకల్లోలం సృష్టించడం, ఎంతమందిని చంపడం, ఇది పద్ధతి కాదు, ఇది మన కాన్స్టిట్యూషన్కి విరుద్ధం అన్నట్టు ఆ లెవెల్, ఆ పొలిటికల్ లైన్ తీసుకున్నారు వీళ్ళు. తీసుకుని దాని ప్రకారం చేశారు.
మీరు ఒక మూడు బుక్స్ రాశారు. దాంట్లో NTR తో నేను అనేది ఒక బుక్. అది రాయాలనే ఆలోచన మీకు ఏ పాయింట్ దగ్గర కలిగింది?
నేను ఢిల్లీ వెళ్ళిపోయిన తర్వాత, వెళ్ళిపోయినాక అంటే కొన్ని సంవత్సరాల తర్వాత వెనక్కి చూసుకున్నప్పుడు ఇవి చాలా చాలా వర్క్ చేశాం కదా అప్పుడు, సో బుక్ రాస్తే బాగుంటుంది అప్పుడు విషయాలన్నీ అని అనిపించింది. ఒక తెలుగు జర్నలిస్ట్ని తీసుకొని హెల్ప్ తీసుకొని రాశాను. తర్వాత స్వామి మీద రాశాను, సత్యసాయిబాబా మీద. తర్వాత నా journey journey through turbulent times ఆ బుక్ రాశాను.
అది ఐఏఎస్ పనికొచ్చి ఐపీఎస్లకు పనికొచ్చేట్టు.
పనికి వచ్చినట్టు అంటే ఆఫీసర్స్ అందరికీ పనికి వస్తుంది. At same time it's also history, what we have done, how we have done, how we have tackle the issue,
Critical పొజిషన్లో ఎలా ట్యాకిల్ చేయాలి.
major issue.
So Ramarao గారిని ఫస్ట్ టైం కలిసినప్పుడు మీరు రామకృష్ణ స్టూడియోస్లోనే కలవటం, అంతకుముందు కూడా మీరు కలిసారు పర్సనల్
అంటే NTR నేను కృష్ణా జిల్లా ఉన్నప్పుడు కలిశారు కదా.
కలిసారు. జనరల్గా ఆయన కలవంగానే ఆయనలో ఏదో ఒక సమ్మోహన శక్తి ఉంటుంది అని చాలా మంది భావిస్తుంటారు. మీకు అది కనిపించిందా?
సోను అంటే మరి చాలా అందగాడండి. Is very handsome man and నీట్గా <laughs> సూపర్గా డ్రెస్ అయ్యి ఉంటాడు. ఏదో ఏదో క్యాజువల్గా ఉండడు, చాలా ఫార్మల్గా ఉంటాడు. So you are attracted you are attracted by him.